మా పాఠశాల తరపున స్వాగత సుమాంజలి. మా పాఠశాల గురించి సార్ పర్మిషన్ ఇస్తే కొంత పర్సెంట్ మరి లాస్ట్ ఇయర్ మే పర్సెంట్కి తీసుకొచ్చాము సార్. ఇంటర్ విద్యార్థులు డెబ్బై రెండు మంది. ఈ పాఠశాలలో టెన్త్లకు ప్రహరీ కూడా కిచెన్ షెడ్లు ఏర్పాటు చేసుకున్నాం. పాఠశాలకు పెయింటింగ్స్
కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే స్టేజ్ మీద వచ్చిన ప్రతి ఒక్కరికి మాకు తెలిసిన వాళ్ళు తెలియపోయినా నమస్కారం అండి. మా స్కూల్ తరఫున.
ఎం దుర్గా C Shankar M Varshita.
మరి భోజనాల్లో కూడా మార్పు తీసుకొచ్చేటట్టుగా అందరికీ బాగుండాలనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి మరి అందరికీ కూడా ఏదైతే ప్రోటీన్ ఫుడ్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పౌష్టికాహారం తింటేనే మరి బాగుంటారన్న ఉద్దేశంతో అది కూడా పిల్లలందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇదివరకుడి మీద ఇప్పుడు స్కూల్లో క్రమశిక్షణ అలవడింది. ఎందుకంటే లోగడ టీచర్లని ఇబ్బంది పెడతాం వల్ల కొంతమంది బాధ్యతాయుతంగా కూడా పనిచేయలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వ తీరును బట్టి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకోవడం వల్ల పిల్లలందరూ కూడా భవిష్యత్తులో బాగుండాలి అని అంటే ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించి పేరెంట్స్ కమిటీ వేసేటప్పుడు కూడా అందరిని మీ అందరినీ కూడా ఆలోచించుకుని మంచి వాళ్ళని అందులో పేరెంట్స్ ఎవరైతే బాధ్యతాయుతంగా, మంచి వాళ్ళంటే బాధ్యతాయుతంగా పిల్లల పట్ల స్కూల్కి ఏం సదుపాయాలు కావాలి, స్కూల్లో జరుగుతున్న విషయాలు పద్దాక మీతో చర్చించడానికి అని చెప్పి మొన్న లోగడ కూడా మరి పదిహేను రోజుల క్రితం ఇరవై రోజుల క్రితం పేరెంట్స్ మీట్ కూడా పెడతాం జరిగింది. మీరు కూడా ఈ తప్ప తరోగా పెట్టేటప్పుడు పేరెంట్స్ మీట్ వాళ్ళతో కూడా మాట్లాడించండి, ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం కావాలి ఇంకా అనేది మీరు టీచర్స్ వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే దాన్ని మనం చేయగలిగిన అన్ని స్కూళ్ళకి చేసి పిల్లల అభివృద్ధికి మనం కూడా పాటుపడవలసిన అవసరం ఉంటుంది కదా. ఆ దిశగా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలి, మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మీరు కూడా అందరూ కూడా కలిసి నా దగ్గరికి వచ్చారు ఒక సబ్జెక్ట్ మీద.
మీ అందరికీ క్లియర్ చేసి అప్ చెప్పా. అంటే టైం పట్టచ్చు కానీ ఎటువంటి సమస్య అయినా సరే తప్పనిసరిగా అది చేసి పెడతా. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీరందరూ బాగుండాలి. రేపు వీళ్ళే నేటి పిల్లలే రేపు భావితరాల భవిష్యత్తు కాబట్టి వాళ్ళని తీర్చిదిద్దడంలో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీకు మా నుంచి అన్ని సహాయ సహకారాలు మీకు అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఎప్పుడు ఏదొచ్చినా సరే దీన్ని కూడా బాలికోన్నత పాఠశాల ఏదైతే ఉందో దాన్ని ఏలూరులో ప్రతి వాళ్ళు కూడా ఫస్ట్ లోకి వచ్చేటట్టుగా చేయాలి. ఇందాక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటున్నారు, సెవెంటీ పర్సెంట్ తెప్పించడానికి ఈజీయే. ఆ సెవెంటీ పర్సెంట్ ఎందుకంటే ఫుల్ పర్సెంట్ తెప్పించమని కానీ సెవెంటీ పర్సెంట్ తెప్పిస్తే అప్గ్రేడ్లో ఉన్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్కూల్లో చదివించడానికి కానీ జాయిన్ చేయడానికి కానీ స్ట్రెంత్ అన్న ఉన్నప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ స్కూల్ పేరు పెరగాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అనుకునే బాధ్యతగా మీరు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.